అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనం ఎమ్మెల్యే షాజహాన్ బాషా. అయ్యప్ప స్వామి ఆలయంలో నిర్వహించిన భిక్షా కార్యక్రమంలో ప్రశంసించిన ఆలయ కమిటీ సభ్యులు. మానవత్వాన్ని పరిమళింపజేసేలా హెల్పింగ్ మైండ్స్ సేవలు. 2 అనాథ మృతదేహాలకు దహన సంస్కారాలు నిర్వహణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తమ ఎన్సీసీ సంస్థగా మిట్స్ కళాశాల ఎంపిక.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి అయ్యప్ప స్వామి ఆలయంలో ఆదివారం జేసీబీ వేణు ఆధ్వర్యంలో స్వాములకు భిక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
అయ్యప్ప స్వామి ఉత్సవ కమిటీ సభ్యులు, అర్చకులు ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ఘన స్వాగతం పలికారు. అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అయ్యప్ప స్వామి భక్తుల భిక్ష కార్యక్రమంలో పాల్గొని తన చేతుల మీదుగా స్వాములకి వడ్డించారు. ఈ కార్యక్రమంలో బాలుస్వామి, విజయలక్ష్మి భాస్కర్, జేవి రమణ, రాయచోటి శశికుమార్, కురవ సంఘం రాష్ట్ర నాయకులు బెల్లిరెడ్డి ప్రసాద్, బాలు యాదవ్ కుమార్, జేసీబీ వేణు, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, శ్రీనివాసులు నాయుడు, రెడ్డి రాయల్, అంజీ నాయక్ పెద్ద సంఖ్యలో స్వామివారి భక్తులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
భాస్కరన్న వీళ్ళ ఆధ్వర్యంలో ఏం కలిగిన.
ఓకే, ఈరోజు అయ్యప్ప స్వామి గుడిలో ఇంత పెద్ద ఎత్తున భక్తాదులు ఉండడం, ఈ కార్యక్రమానికి మా వేణు ఈరోజు పూర్తిగా భక్తులు అందరి కోసం ఈరోజు వాళ్ళు మేమందరం కలిసి వాళ్ళతో టిఫిన్ చేయడం చాలా ఆనందదాయకం. ఏమి భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులంటే భక్తితో కూడిన వ్యవహారం. తెల్లవారి చల్లటి నీళ్లతో, సాయంత్రం చల్లటి నీళ్ళు, ఇటువంటి వాతావరణంలో కూడా స్నానాలు చేస్తారు. ఏమి నిత్యం భక్తితో దేవుని ప్రార్థిస్తూ ఈ విధంగా మంచి ఒక వాతావరణం, మంచి సందర్భం కల్పించే వీళ్ళందరికీ అయ్యప్ప స్వామి తప్పకుండా ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అల్లవెల్లలా నిత్యం దేశం కోసం, ప్రపంచం కోసం, రాష్ట్రం కోసం, మదనపల్లి కోసం వీళ్ళ పూజలు ఎప్పుడు మంచి జరుగుతాయని వీళ్ళు ఎప్పుడు ఈరోజు చూడండి గుడి ఎంత కలకలలాడుతూ ఉన్నది. ఏదైతే ఉత్సవ కమిటీ ఉందో వీళ్ళపైన నేను చెప్తున్నాను, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అన్నీ చేస్తే అవసరమైతే నేను దీనికి గవర్నమెంట్ ఫండ్స్ కానీ నా డబ్బులు కానీ నేను ఇస్తాను. తప్పకుండా గుడి మాత్రం పూర్తిగా చాలా మిస్ కాకూడదు. ఏమి మీరు గుడి ఆవరణ, గుడి లోపల భాగం ఇంకా లైట్లు మంచి అన్నీ వేసి గుడి కలకలలాడుతూ ఉండాలి. ఆ విధంగా మేము ఉన్న ఉత్సవ కమిటీ వాళ్ళకి నేను విన్నవిస్తున్నాను. తప్పకుండా మీరు బాధ్యత తీసుకోవాలి. అవసరమైతే నేను కూడా డబ్బులు ఎంత కావాలో నేను ఇస్తానని చెప్పేసి నేను తెలియజేస్తాను.
మానవత్వాన్ని పరిమళింప చేసేలా హెల్పింగ్ మైండ్ సేవలు, 2 అనాథ మృతదేహాలకు దహన సంస్కారాలు, ఎవరూ లేని వారికి మేమున్నామంటూ సొంత ఖర్చులు భరిస్తూ సేవలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న హెల్పింగ్ మైండ్స్.
మదనపల్లి బోధన ఆసుపత్రిలో అనారోగ్యంతో మరణించిన నరసింహులు, సూర్యనారాయణను మార్చురీలో ఉంచారు. దహన సంస్కారాల కోసం వారి బంధువులు ఎవరూ ముందుకు రాకపోవడంతో మదనపల్లి 2 టౌన్ పోలీస్ స్టేషన్ వారు హెల్పింగ్ మైండ్స్ బృందాన్ని సంప్రదించగా వారు దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఎవరూ లేని వారికి తమ సంస్థ ముందుకు వచ్చి అనాథ మృతదేహాలను వారి వారి మత సాంప్రదాయబద్ధంగా తమ సంస్థ సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కరోనా విపత్కర పరిస్థితుల్లో 917 కరోనా మృతదేహాల అంత్యక్రియలు, వందలాది అనాథ మృతదేహానిల అంత్యక్రియలు, food bank, sanitary pad bank, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్, రక్తదాన శిబిరాలు, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు పంపిణీ, ఇలా పలు సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, ముఫీ, జైనుల్లా, గౌస్, అర్వాజ్, అంబులెన్స్ కమ్మల రఘు, సూరి తదితరులు పాల్గొన్నారు.
ఎవరూ లేని వారికి ఆత్మ బంధువులుగా, ఆప్తులుగా మేమున్నామంటూ అనాథ మృతదేహాల అంత్యక్రియలు వారి వారి మత సాంప్రదాయబద్ధంగా చేస్తూ హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తున్నాయి. నేడు మదనపల్లి బోధనా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించినటువంటి సూర్యనారాయణ గారు మరియు చికిత్స కోసం వచ్చినటువంటి నరసింహులు అనే వ్యక్తి, ఇరు వ్యక్తులు చనిపోవడంతో వారి యొక్క సొంత బంధువులు ఎవరు కూడా స్పందించలేదు. రాకపోవడంతో మదనపల్లి బోధనా ఆసుపత్రి మార్చిలో ఉంచి మదనపల్లి 2 టౌన్ పోలీస్ శాఖ వారు హెల్పింగ్ మైండ్స్ వారికి సమాచారం అందించడంతో వారి యొక్క దహన సంస్కారాలు హిందూ శ్మశాన వాటికలో హిందూ సాంప్రదాయబద్ధంగా హెల్పింగ్ మైండ్స్ నిర్వహించినందుకు చాలా గర్వంగా ఉంది. గతంలో మనం చూసుకున్నట్టయితే కరోనా మృతదేహాల అంత్యక్రియలు అంటే దాదాపు 917 కరోనా మృతదేహ అంత్యక్రియలు వారి వారి మత సాంప్రదాయబద్ధంగా కూడా నిర్వహించడం జరిగింది. రక్తదానము, food bank, sanitary pad bank, cancer బాధితులకి కేశాల దానం, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలతో పాటు ఇలా ఎవరైనా చనిపోతే మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలు చేయడానికి ముందుకు వచ్చినటువంటి హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు.
మదనపల్లె సమీపంలో గల Madanapalle Institute of Technology and Science కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తమ ఎన్సీసీ యూనిట్ కలిగిన ఉత్తమ ఎన్సీసీ సంస్థగా గుర్తింపు లభించిందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
8 సంవత్సరాలుగా నేషనల్ క్యాడెట్ కార్ప్స్ కార్యకలాపాల ద్వారా క్రమశిక్షణ, దేశభక్తి, నాయకత్వం మరియు సమాజ సేవను పెంపొందించడానికి ఇన్స్టిట్యూట్ యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తూ ఈ అవార్డును అందించినట్లు ఆయన అన్నారు. శిక్షణ, సామాజిక సేవా కార్యకలాపాలలో మిట్స్ ఎన్సీసీ యూనిట్ యొక్క అసాధారణ పనితీరు మరియు రాష్ట్ర మరియు జాతీయ స్థాయి ఈవెంట్లలో దాని క్యాడెట్ల స్థిరమైన విజయాలను ఈ అవార్డు గుర్తించింది అని NCC lieutenant doctor Naveen Kumar యొక్క మార్గదర్శకత్వంలో మిట్స్ విజయవంతంగా ఎన్సీసీ యొక్క విలువలు మరియు స్ఫూర్తికి ఉదాహరణగా నిలిచే యువ క్యాడెట్లను ప్రోత్సహించి ఈ అవార్డుకు దోహదపడిందని హైదరాబాద్లోని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఎన్సీసీ డైరెక్టరేట్లో ఈ అవార్డు అందుకున్నట్లు ఆయన అన్నారు. ఈ గుర్తింపు మా ఎన్సీసీ క్యాడెట్లు మరియు బోధకుల కృషి మరియు నిబద్ధతకు నిదర్శనమని, ఇది మా విద్యార్థులలో క్రమశిక్షణ మరియు నాయకత్వ సంస్కృతిని పెంపొందించడాన్ని కొనసాగించడానికి మాకు స్ఫూర్తినిస్తుందని అన్నారు. 35 Andhra battalion Chittoor MITS NCC unit కు నిరంతర మద్దతు మరియు మార్గదర్శకత్వం అందించడంలో కీలక పాత్ర పోషిస్తోందని, ఈ విశేషమైన విజయానికి సహకరించిన వాటాదారులందరికీ కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthinadella, principal doctor C Yuvaraj తమ కృతజ్ఞతలు తెలియజేశారు.
గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఫెంగల్ తుఫాన్ ప్రభావం దీనితో కార్వేటి నగరం మండలంలోని ఆళ్లత్తూరు పంచాయతీ అమ్మవారి చెరువు నిండటంతో నీటి ప్రవాహాన్ని పరిశీలించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మరియు ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించి లోటత్తు ప్రాంతాలను పరిశీలించిన గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వ విప్ డాక్టర్ విఎం థామస్.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, కృష్ణాపురం జలాశయం వచ్చి one of the best project మనకి మన ఆంధ్ర రాష్ట్రంలోనే. జనరల్ గా వర్షం వచ్చినప్పుడు నీళ్ళన్నీ కూడా వృధాగా తమిళనాడుకు వెళ్తుండేది. కానీ ఖచ్చితంగా ఈసారి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన నీళ్లను అక్కడక్కడ మనం సేవ్ చేసుకొని మన వ్యవసాయానికి మంచిగా యూజ్ చేయడానికి మనందరూ కూడా కొత్త కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి అక్కడక్కడ ఒక ఏరుని బాగా మంచిగా లోతు తీసుకొని, అదేవిధంగా కాలువని కూడా మొత్తం ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఏమున్న చెట్లంతా కూడా పెరికేసి వ్యవసాయానికి మంచిగా యూస్ఫుల్ గా ఉండేటట్టుగా చేద్దామని చెప్పేసి మన అందరూ కూడా డిసైడ్ చేసుకున్నాము. అందుకే కృష్ణాపురం జలాశయంలో ఉండే సిస్టమ్ ట్యాంకులన్నీ కూడా రిపేర్ చేయాలి, ఎలాంటి ఇష్యూ రాకూడదు. ఇప్పుడైతే నాలుగు ట్యాంకులు ఫుల్ అయిపోయినాయి. సో కాబట్టి ఇమీడియట్ గా ఇంకా 12 ట్యాంకులు ఉన్నాయి. ఇదే విధంగా వర్షం కంటిన్యూస్ గా పడితే మొత్తం 12 ట్యాంకులు కూడా నిండడానికి చాలా ఆస్కారం ఉంది. ఇది సుమారుగా రైతులకు 6,500 ఎకరాలకి ఈ నీళ్లు వచ్చి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. కాబట్టి దీనికి ఇంకొక ప్రపోజల్ మేము ఇవ్వబోతున్నాము.
మన ఎమ్మెల్యే గారు విప్ అయిన సందర్భంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు, రైతులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కార్వేటినగరం మండలంలో ఈ జోరుని వాన పడుతున్న, ఈ సైక్లోన్ ఎఫెక్ట్ ఉన్న చెన్నై నుంచి ఈ రైతుల కోసం, ఈ ప్రజల కోసం ఎప్పటికప్పుడు ఆఫీసులను అప్రమత్తం చేసి వీళ్ళకందరికీ కూడా ఏమైనా ఇంపార్టెంట్ గా ఏమైనా డ్యామేజ్ వస్తే కూడా నేనున్నానని చెప్పేసి తెలియజేసినందుకు ఎమ్మెల్యే గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కృష్ణాపురం రిజర్వాయర్ కింద ఉన్నటువంటి సిస్టమ్ ట్యాంక్స్ అన్నింటినీ కూడా ప్రతి ఒక్క ట్యాంక్ ని నింపే భాగంలో ఇప్పుడు 3 ట్యాంకులు నిండినాయి. ఇదే విధంగా అన్ని ట్యాంకులను కూడా నింపేంత వరకు కూడా కాలువల్లో ఎత్తుకునేకుండా మన ఎమ్మెల్యే గారు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం కూడా జరిగింది.
దీని తర్వాత మొత్తం నింపితే మొత్తం మనకు 6,500 ఎకరాలకు మన ఆయకట్టుదారులకు, రైతులకు సస్యశ్యామలుగా నీళ్లు అందుతుంది. ఇదే వర్షంతో కూడా మనకి ఇంకా 2 సంవత్సరాలు ఇదే వర్షం అయినా కూడా కార్వేటంలో రైతులకు అందరికీ కూడా సస్యశ్యామలుగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ దీనికి సహకరించినటువంటి మన ఎమ్మెల్యే గారు, విప్ గారికి కూడా రైతులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనం ఎమ్మెల్యే షాజహాన్ బాషా. అయ్యప్ప స్వామి ఆలయంలో నిర్వహించిన భిక్షా కార్యక్రమంలో ప్రశంసించిన ఆలయ కమిటీ సభ్యులు. మానవత్వాన్ని పరిమళింపజేసేలా హెల్పింగ్ మైండ్స్ సేవలు. 2 అనాథ మృతదేహాలకు దహన సంస్కారాలు నిర్వహణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తమ ఎన్సీసీ సంస్థగా మిట్స్ కళాశాల ఎంపిక.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.